TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వలన తాము ఉపాధి కోల్పోతామని ఆటో కార్మికులు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మంగళవారం నిరసన వ్యక్తం చేశారు. ఆటో కార్మికుల జేఏసీతో ప్రభుత్వం చర్చలు జరిపి న్యాయం చేయాలని ఆటో కార్మికులు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ఆటో కార్మికులు ప్రదర్శనగా తరలివచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఉచిత బస్సు ప్రయాణానికి ఆటో కార్మికులు వ్యతిరేకం కాదని, తమ జీవనోపాధి కోల్పోకుండా ప్రభుత్వం ఆదుకోవాలని వారు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర స్థాయి కమిటీలు ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా ఆంధ్ర ఆటోవాలా యూనియన్ నేను అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ వద్ద ఆటో కార్మికుల నిరసన కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు విధానాన్ని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. పెట్టేటప్పుడు మేము జనవరి ఏడో తేదీన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో వారు ఇచ్చిన మాట ఏంటంటే, ఆటో కార్మికులకి ఏ విధమైనటువంటి అన్యాయం జరగకుండా మేము భరోసా కల్పిస్తామని మాట చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆగస్టు పదిహేనో తేదీ నుండి ఫేక్ న్యూస్ల ద్వారా లేకపోతే ఏదో వాట్సాప్ల ద్వారా మేము చూస్తా ఉన్నాం, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పెట్టే విధానాన్ని అమలు చేస్తామని. మేము మహిళలకు ఉచిత బస్సు విరోధం కాదు, కానీ ఆటో కార్మికుడికి జరిగే అన్యాయం ఏంటి, మా పరిస్థితి ఏంటనేది మేము మిమ్మల్ని అడగదలుచుకున్నాం. మా యొక్క జేఏసీ కమిటీని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులు జేఏసీని ఒకసారి పిలిచి మా సమస్యలు విని, మా మొర విని మీరు మహిళలకు ఉచిత బస్సు పెట్టే విధానాన్ని మీరు కొంచెం వాయిదా వేసుకోవాలని ఈ సమావేశం ద్వారా మీకు తెలియపరుస్తూ, ఇంకొక విషయం ఏంటంటే, ఆటో కార్మికుడికి ఏఆర్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఏదో ఒక లైసెన్స్ ఉంటుంది తప్ప ఏవి ఉండాలి బ్యాచ్ ఉండాలన్నది ప్రతిపాదన లేదు. మీరు మేనిఫెస్టోలో ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయలు నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది. కానీ అయ్యా, మీరు సీనియర్గా చాలా సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా మా బాధలు కూడా మీరు పెద్దన్న పాత్రలో మీరు అర్థం చేసుకుని మాకు ఏదైతే మీరు చేయగలుగుతున్నారో తక్షణం మీరు జేఏసీ కమిటీని ద్వారా మాకు తెలియపరిచి మా కుటుంబాలను కూడా మీరు ఆదుకుంటారని ఈ నిరసన కార్యక్రమం కలెక్టర్ గారి ద్వారా మీకు తెలియపరచడం కోసం మా కుటుంబాల యొక్క పరిస్థితిగతులు మీరు అర్థం చేసుకుంటారని మీకు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం
మహిళల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మహిళా ఉచిత బస్సు అనే ప్రతిపాదన తీసుకొచ్చింది. ఇప్పటికే అటు కర్ణాటక రాష్ట్రంలో, ఇటు తెలంగాణలో ఈ ప్రతిపాదనతోటి బస్సులు నడుస్తూ ఉన్నాయి. దాని ఇన్ఫెక్షన్ రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక విధానాల మీద తీవ్రంగా ప్రభావితం అవుతుందని మనకి మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. అదే పరిస్థితి రాష్ట్రంలో తీసుకోవాలనుకునేటటువంటి కూటమి ప్రభుత్వానికి ఆటో కార్మికుల ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో జేఏసీ నుంచి ఒక విజ్ఞాపన తెలియజేసుకుంటా ఉన్నాం. అదేంటంటే, మీ ప్రతిపాదనలను పునర్పరిశీలించాలని, తాత్కాలికంగా ఆ ప్రతిపాదనను వాయిదా వేసి ఆ అంశాలు క్షేత్రస్థాయిలో ఎట్టున్నాయి, దానివల్ల ఆటో కార్మికులకి వాళ్ళ ఉపాధికి జరుగుతున్నటువంటి నష్టమేంటి, మహిళలకు కలుగుతున్నటువంటి ప్రయోజనం ఏ మేరకు అనేటటువంటిది క్షేత్రస్థాయి పరిశీలన చేయడానికి రాష్ట్రంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని వేయమని మనం డిమాండ్ చేస్తున్నాం ఆటో కార్మికుల తరఫున. అటువంటి ఉన్నత కమిటీని వేస్తే ఇరవై ఆరు జిల్లాల్లో ఆటో కార్మిక సంఘాలతోటి వారు చర్చలు చేసి, అదేవిధంగా క్షేత్రస్థాయిలో ప్రజలతోటి మమేకమయ్యి పరిస్థితిని సమీక్షించుకుని ఏది మంచిది అనేటటువంటి నిర్ణయానికి ప్రభుత్వం రావడానికి అవకాశం ఉందని, అందుచేతను ఇమ్మీడియట్గా అమలు జరపాలనేటటువంటి ప్రతిపాదనను వాయిదా ఏమంటున్నాం. ఆ వాయిదా ఏమంటానికి కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించి అక్కడ కూర్చోబెట్టినటువంటి భాగస్వామ్య కుటుంబాలైనటువంటి ఆరు లక్షల మంది ఆటో కార్మికులు, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి ముప్పై లక్షల మంది జీవనోపాధి పొందుతున్నటువంటి కుటుంబాలు, వాళ్లతో ఉన్నటువంటి బంధువర్గం, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ముందుగా ఆటో కార్మికుల ప్రయోజనమే కాదు, రాష్ట్ర ఆర్థిక ప్రయోజనం కూడా సీరియస్ గా చూడాలి. ఒక పక్క ఖజానాన్ని తెల్లగొడ్డెట్టి తుడిసేసి వెళ్ళిపోయి చిల్లర కానీ కూడా లేకుండా చేసినటువంటి గత ప్రభుత్వం ఈవేళ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించుకుంటుంది. ప్రతి చోట కూడా శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంది. అటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థికంగా మరో కొత్త భారాన్ని మీద పెట్టుకోకుండా కాస్త వెసులుబాటు తీసుకుని ఓ సంవత్సర కాలం ఆలోచించిన తర్వాత ముందుకెళ్లాలని, ఈ లోపల కమిటీని వేసి పరిశీలన చేయాలని మేము సీరియస్ గా డిమాండ్ చేస్తున్నాం. ఇదే విషయాన్ని ఈవేళ ఆరో తేదీన ఈ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రారంభిస్తే పన్నెండో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో అది ఎంఆర్ఓ ఆఫీసా, ఆర్డీఓ ఆఫీసా, కలెక్టర్ ఆఫీసా అని లేకుండా రిప్రజెంటేషన్లు ఇచ్చి ప్రభుత్వానికి విజ్ఞాపనలు పంపించాలి. ఆ కమిటీని వేసేలాగా ఒత్తిడి చేయాలి. పద్నాలుగో తేదీ నాడు మనం రెండో దశ పోరాటాన్ని ప్రకటించుకుని స్వాతంత్ర ఉద్యమం రోజుని రెండో దశ పోరాటాన్ని జెండా పైకెత్తడానికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలని ఆటో కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుతా ఉన్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.